ఈ అమ్మాయిని చూసిండ్రా, విదుషి దీక్ష ఈ అమ్మాయి పేరు. ఈమె కర్ణాటక రాష్ట్రంలో ఉడపిలో ఉండే అమ్మాయి అన్నమాట. అయితే మన భారతీయురాలు, మన సాంప్రదాయాలను పాటించేవాళ్ళు. ఈ అమ్మాయి ప్రత్యేకత ఏంటి అంటే భరతనాట్యం నేర్చుకుంది. చక్కగా భరతనాట్యాన్ని రెండు వందల పదహారు గంటలు నిరంతరాయంగా తొమ్మిది రోజులు ప్రదర్శించిందట. అయితే అంతకుముందు ఉన్న ఒక రికార్డ్ ఏంటి అంటే నూట డెబ్బై గంటలు మాత్రము చేసిండ్రు. ఇప్పుడు దాన్ని అధిగమించి ఈ అమ్మాయి రెండు వందల పదహారు గంటలు, మనం ఒక్క పూట తినకుండానే ఎంతో అవస్థ పడుతూ ఉంటామండి. అట్లాంటిది తొమ్మిది రోజుల పాటు ఆమె నిరంతరాయంగా భరతనాట్యం చేసి అందరినీ అలరించింది. ఇది ఆగస్టు ముప్పైన పూర్తి చేసుకుందట. ఆగస్టు రెండు నుంచి అంటే ఇరవై రెండు నుంచి తొమ్మిది రోజుల పాటు ఆగకుండా. ఎంత గొప్ప విషయం అండి. అందుకే ఈమెది గోల్డెన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఈమె రికార్డ్ అయింది. అటువంటి గొప్ప కళాకారులు మన భారతీయులు అని చెప్పుకోవడము మనం గర్వించదగ్గ విషయం. అందులో మన ఆడపిల్ల ఇంత గొప్పగా విజయం సాధించింది అని మనం అందరం కూడా గర్వపడాలి. ఆ అమ్మాయిని అభినందించాలి, నలుగురికి చెప్పాలి.